గత YCP పాలకులు రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టినా ప్రజలకు అభివృద్ధి, సంక్షేమం అందిస్తూ మంచి పాలన అందిస్తున్నామని హోంమంత్రి అనిత అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడిలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో హోంమంత్రి పాల్గొన్నారు. ఉపసభాపతి రఘురామకృష్ణరాజుతో కలిసి ఇంటింటికి వెళ్లి కూటమి ఏడాదిలో చేపట్టిన ప్రగతి గురించి ప్రజలకు వివరిస్తూ కరపత్రాలు పంచారు.
జగన్మోహన్ రెడ్డి గొయ్యి అతనే తవ్వుకున్నాడు. ఈ రోజు ఎవరినైతే టచ్ చేయకూడదు వాళ్ళనే టచ్ చేశారు. ఎవరైనా ఇది తప్పు అని అడిగితే దాన్ని సరిదిద్దుకోవాలి, లేకపోతే ఇది తప్పు కాదని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. ఆ రెండూ కాకుండా నువ్వు అడిగావు కాబట్టి నీ మీద కేసు పెడతా, నువ్వు గట్టిగా మాట్లాడుతున్నావు కాబట్టి నిన్ను జైలుకి పంపిస్తా, నువ్వు ఇలా మాట్లాడుతున్నావు కాబట్టి నీ మీద థర్డ్ డిగ్రీ పెడతా అంటే ఒక్కసారి మీరు కూడా ఆలోచన చేసుకోవాలి. ఓటు వేసిన తర్వాత ఒక బాధ్యత ఉండాలి, ఓటు వేసిన తర్వాత దానికి జవాబుదారీతనం ఉండాలి. ఈ రోజు మేము ఎంత జవాబుదారీతనంతో వచ్చామో మీ అందరూ కూడా తెలియజేసుకోవాలి. రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసే వాళ్ళు వెళ్ళిపోయినా సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఇవ్వాలి అని ఒకే ఒక కారణంతో ఈ రోజు ముందుకొచ్చే పరిస్థితి కనిపిస్తా ఉంది.